Hello yes, welcome back to our channel. Gundeninda gudigantalu సీరియల్లో అయితే మౌనిక పుస్తెల తాడైతే కనిపించకుండా పోయింది కదా, అదైతే కనబడిపోయింది. శృతి తెచ్చింది లోపలికి. అయితే ఆ పుస్తెల తాడు కనబడలేదని మీనాని దొంగ అని అయితే అనింది కాంతమ్మత్త. కానీ ఆ టైంలో మటుకు శృతి, రవి వాళ్ళు అందరూ, మనోజు వాళ్ళందరూ కూడా ఇంటిల్లి పాది కూడా మా మీనా అటువంటిది కాదు, తనకి సెల్ఫ్ రెస్పెక్ట్ ఎక్కువ, తన బంగారాన్ని వద్దని పక్కన పెట్టింది అనేసి అయితే అన్నారు. ఇంట్లో ఎన్ని గొడవలు ఉన్నా ఇలాంటి టైంలో బయట వాళ్ళు వచ్చి ఏదన్నా అన్నప్పుడు మన ఇంట్లో వాళ్ళకి మనం సపోర్ట్గా ఉంటే అది ఎంతో బాగుంటుంది కదండి. తర్వాత అయితే ప్రభావతి మీనాని నీ వల్ల అందరిలో అనిపించుకోవాల్సి వచ్చింది అని అయితే తిడుతూ ఉంటుంది. అప్పుడు శృతి వచ్చి మీనా అసలు ఏ తప్పు చేయలేదు, మీకేం తెలుసని మాట్లాడుతున్నారని అయితే మీనాకైతే సపోర్ట్గా నుంచుంటుంది. అది అసలు ఏమైందని అడిగితే కాంతమ్మత్తే తీసి కారులో అయితే పెట్టిందని శృతి చెప్తుంది. అసలు ఏం జరిగిందంటే శృతి అయితే సోషల్ మీడియాలో అయితే నువ్వు ఆడపడుచు తాళి మార్చుకునే విధాన్ని తీసి ఎప్పటికప్పుడు పోస్ట్ చేసుకోవచ్చని అయితే ఒక వీడియో అయితే తీసుకుంటుంది. అప్పుడు ఆ వీడియోలో అయితే శృతికి అంతా ఆ కాంతమ్మత్తే అలా తాళి పెడతాం అయితే కనబడుతుంది. ఇప్పుడైతే కుటుంబ సభ్యులందరూ ఒక మాట మీద నుంచుని కాంతమ్మత్తని ఏం చేస్తారో మరి. ఆల్రెడీ పుస్తెలతాడు దొరికాక మీనాని ఎందుకన్నారని చెప్పి అయితే అందరూ కలిసి సారీ అయితే చెప్పిస్తారు మీనాకి. ఇప్పుడు కనుక ఆవిడే కదా తీసిందనేది ఆ వీడియోలో కూడా ఉంటుంది కాబట్టి అబద్ధం చెప్తాకైనా కుదరదు కాంతమ్మత్తకైతే. మరి ఆవిడనైతే ఏం చేస్తారో ఏంటో. మీకు గనక ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసేయండి, అలాగే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేయండి. మీనాని కాంతమ్మత్త దొంగ అన్నప్పుడు కుటుంబ సభ్యులు మీనాకి సపోర్ట్గా నుంచుంటం ఎంతమందికి నచ్చింది? ఒకవేళ మీకు నచ్చితే కనుక మన వీడియోని లైక్ చేసి కామెంట్ కూడా చేయండి.